హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్లో మన చేపల పులుసు చూద్దామండి. ఎంతో టేస్టీకరమైన రెసిపీ ఇది, ఒకసారిగా చూసేద్దాము. ఇక్కడ నేను ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నానండి ఫిష్ను. అదేవిధంగా ఇక్కడ ఆనియన్ని కాల్చి దాన్ని పేస్ట్ చేసి పెట్టానండి. టమాటా పేస్ట్, అదేవిధంగా చింతపండు, కొత్తిమీర, మిర్చి, మెంతి వీటినన్నిటి ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. మనము ఉల్లిగడ్డను ఈ విధంగా కాల్చుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే కాల్చిన ఆనియన్లో మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే నేను ఎక్కువ తీసుకున్నాను. ఈ విధంగా మనకు పైన ఈ మాడినవన్నీ తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మసాలా కొరకి మనం ఎండిన మిర్చి, వెల్లిపాయలు, ధనియాలు, అదేవిధంగా పేస్ట్ చేసుకోవాలి. ఫిష్ మీ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని మనము పసుపు ఒక వన్ స్పూను, అదేవిధంగా one spoon salt, one spoon కారం, వన్ స్పూను అల్లాన్ని కూడా యాడ్ చేసుకొని వీటినన్నిటిని కలుపుకోవాలి. ఇందులోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా మనకి ఉప్పు, కారము, అల్లము బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోవాలండి. ఫిష్కు ఎప్పుడైనా వెడల్పుగానే ఉండాలి. అదేవిధంగా మనకి ఫిష్కి ఎక్కువ ఆయిల్ పడుతుందండి. ఇక్కడ నేను ఒక four five table spoon oil తీసుకుంటున్నాను. ఇందులోకి మనకు మసాలా దినుసులు, లవంగాలు, దాల్చిన చెక్క, అదేవిధంగా మిరియాలను తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న మిర్చిని ఒక ఫైవ్ వరకు తీసుకుంటున్నానండి. ఈ విధంగా వీటిని కలుపుకున్నాక ఇందాక మనము ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇందులోకి మనము ఒక వన్ స్పూను పసుపును వేస్తున్నాను. అదేవిధంగా వన్ స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి.
అదేవిధంగా వన్ స్పూను అల్లాన్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడరు ఒక ఫోర్ స్పూన్ వరకు వేస్తున్నానండి. మనకి ఈ చేపల పులుసులోకి ఎక్కువ మనకి కారం పడుతుంది. రెడీ చేసి పెట్టుకున్న టమాటా జ్యూస్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. మనం లాస్ట్లో కూడా వేసుకోవాలి. దీంతోపాటు మన చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు కొద్దిగా పులుపు ఉంటేనే బాగుంటుందండి. పులుపుగా ఉన్న చింతపండును తీసుకోవాలి. ఇందులోకి ఈ విధంగా మరిగిన తర్వాత కొద్దిగా మెంతి ఆకును కూడా యాడ్ చేశానండి. అదేవిధంగా ముందుగా కలిపి పెట్టుకున్న మన ఈ చేపల ముక్కలను ఒక్కొక్కటిగా సపరేట్గా వేసుకోవాలి. ఈ చేపలను చే కర్రీ చేసినప్పుడు కదపకుండా నెమ్మదిగా ఉడికించాలి. ఎక్కువ టైం పట్టదండి, తక్కువ టైంలోనే మనకి ఉడికిపోతుంది. ఈ విధంగా మనము కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం తయారు చేసుకున్న మసాలాను యాడ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు మనం మసాలా చేస్తాం కాబట్టి టేస్ట్గా ఉంటుందండి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు చిన్నగా తరిగిన ఇప్పుడంతా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనం దీన్ని కలుపుకోవాలండి. అంతే అండి.